ప్రైవేట్ హ్యాండిల్ చేయకు, హ్యాండిల్ చేయకు నువ్వు. వితౌట్ పర్మిషన్ ప్రైవేట్ ప్రాపర్టీలో ఎలా వస్తారండి? నీ పర్మిషన్ ఎందుకు ఉండాలి? 3.5 సంవత్సరాలు అయింది వదిలేసి నువ్వు. నీ పర్మిషన్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఏ, మాట్లాడకు నువ్వు. మా సంసారం నాశనం చేస్తే నువ్వు. 3.5 సంవత్సరాలు అయింది వదిలేస్తే ఇంట్లో ఒకరిని కూర్చో కొడతాను. కాకపోతే మీడియా ఉందని కొట్టలేను అనుకుంటున్నావేమో.
చచ్చిపోయింది అది.
నేను ఆడదాన్ని కొట్టే సంస్కారం లేని మనుషులు కాదు.
చచ్చిపోయిందా?
చంపేసిందే నువ్వు.
అది ఎప్పుడు చచ్చిపోయింది?
Can you please go out? మిమ్మల్ని చూసుకుని ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది.
హాస్పిటల్లో
బయటికి వెళ్ళి పోలీసులు తెచ్చుకుంటారో ఏం చేసుకుంటారో తెచ్చుకోండి.
ఎంత కూతురు నా జీవితం నాశనం చేసావు నువ్వు. అది తెచ్చుకొచ్చావా? రోజు ఫోటో పెడతావు అటు పడుకున్నట్టు.
ఏ, నేను దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. She's going to be my wife.
చూసారా?
చెప్తున్నాను కదా, yes, she's going to be my wife.
ఆ, ఈ డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకుని ఉంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
చేసుకోలేదు కదా, డైవర్స్ ఎప్పుడు చేసుకుంటాను? మీడియాలో చెప్తున్నాను, డైవర్స్ అయితే పెళ్లి చేసుకుంటాను.
ఎంత ఇదా? పిల్లలు గాలి కుదిరి ఒక రూపాయి ఇవ్వలేదు 4 సంవత్సరాలు బట్టి. నక్షత్ర వద్దు నక్షత్ర. అలాంటి మొగుడు నీకు. పిల్ల కోసం ఆలోచిస్తున్నావా?
నీకు పుట్టిన లంచ కొడకా. సిగ్గులేని
ఒరేయ్, చిన్న పిల్ల ఆడపిల్ల జీవితం నాశనం చేసావు నాకు.
4 సంవత్సరాలు
ఆ పిల్ల హాస్పిటల్లో పరిస్థితులు ఉంటే నువ్వు రాలేవా?
వచ్చేసిందా?
నాకు తెలియదా?
నా పాప హాస్పిటల్లో ఉంటే నువ్వు రాలేదు. నువ్వు ఆడతాను కదా, ఒక ఆలోచన నాకు ఎలాగొస్తున్నావా నువ్వు?
సిగ్గులేని లంచిది. అది ఎంత దిక్కుమాలిన లంచో చూడు.
ఆడపిల్ల పిల్ల చిన్న పిల్ల జీవితాన్ని పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండొచ్చే.
ఏం రాదు? రబ్బర్ దగ్గరకు వచ్చి ఏం రాదు? ఏయ్, బయటపడండి. Get out of my office. Get out of my office. బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man. Understand? No man handling. What you're doing is crime. Understand?
మా మమ్మీ
ఎవరు బయటకు పోండి, వెళ్ళమని చెప్తున్నాం.
బయటకు వెళ్ళి డోర్ వేసితే బయటకు వెళ్ళిపోదాం.
ఇక్కడే కూర్చో.
100 ఫోన్ చేయండి. ఫోన్ చేయండి.
కాల్ చేయండి. ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా మీరు.
ఫోన్ చేయండి.
100 ఫోన్ చేయండి.
ఇలాంటి దొంగ కొడుకులు కూడా అపార్ట్మెంట్లు ఇస్తున్నారేంటో.
రమ్మనండి. చిన్నపిల్ల జీవితం హాస్పిటల్ చచ్చిపోతుందని రాలేదు. ఇలా ఒక ఆడదాన్ని పడుకొని ఉంటాడు మనిషి ఆడు. నా కూతురు జీవితం నాశనం చేసాడు.
అమ్మా, పోలీస్ వచ్చిన తర్వాత చెప్పండి. ఏ పోలీస్ కంప్లైంట్ ఫైల్ అవ్వా?
అవునా?
మీరు వేశారు?
ఫోన్ చేయి.
నా కూతురు జీవితం నాశనం చేసాడు రాము.
ఏమో, నాకు జనరల్ గా మీడియా అయితే వితౌట్
అది ఎంత దిక్కుమాలిన లంచో చూడు.
ఆడపిల్ల పిల్ల చిన్నపిల్ల జీవితాన్ని పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండొచ్చే.
ఏం రాదు?
ఎవరి దగ్గరకు వచ్చి ఏం ఆడుతావు? ఏయ్, బయటపడండి. Get out of my office. Get out of my office. బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling. What you doing is
భర్త ఇంటి ముందు బాధిత మహిళ తన 5 ఏళ్ల బిడ్డను పట్టుకొని ఓకే అవుతుంటే మళ్ళీ ఎట్లా మధ్యలో?
దాన్ని కూడా బయటికి రమ్మ.
న్యాయం కోరుతూ భర్త ఇంటి ముందు ఒక బాధిత మహిళ తన 5 ఏళ్ల కూతుర్ని పట్టుకొని నిరసనకు దిగుతోంది.
This is the office అండి. This is the office.
ఏంటి పర్పస్ ఆఫ్ ఏంటి? ఏ వర్క్ పర్పస్?
This is the office.
Excuse me, you have to give reply to media.
Police
Political background ఏదో ఉంది అంటున్నారంట. ఏం
అలాంటి ఏం లేదు.
మీరు ఏ పర్పస్ ఇక్కడ రావడం జరిగింది?
చెప్పండి మీరు. ఆ అమ్మాయి, ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా కదా, మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది.
మూవ్ అవనివ్వండి. ఎక్స్క్యూజ్ మీ.
ఖచ్చితంగా చెప్పాలి.
పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను. ఆల్రెడీ మాట్లాడాను.
ఫస్ట్ మీరు మీడియా
ఏం లేదు, మీరు ఏ పర్పస్ లో మీరు ఇక్కడ వచ్చారు? మీరు ఏ పర్పస్ లో ఇక్కడికి వచ్చారో చెప్పండి.
చెప్పండి, మీరు మాట్లాడాల్సిందే.
కిందకెళ్ళి కూడా.